Kurupam నియోజకవర్గంలో ఈ ఏడు నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్నది మాట్లాడుకుంటే పది మంది ట్రైబల్ విద్యార్థులు చనిపోయారు. రాష్ట్ర రాజకీయాల్లోనే ఈ ఏడు నెలల్లో ఏ నియోజకవర్గంలో కూడా జరగనన్నటువంటి మరణాలు, పది మంది ట్రైబల్ స్టూడెంట్స్ అనేవాళ్ళు, పది మంది విద్యార్థులు చనిపోతే, రావాడలోని ఒక కుర్రోడు చనిపోతే, ఒక స్టూడెంట్ చనిపోతే తూతూ మంత్రంగా స్థానిక ఎమ్మెల్యే అలాగే మంత్రి గారు కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, అక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారి నిర్లక్ష్యం వల్ల స్టూడెంట్ చనిపోతే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఈ రోజుటి వరకు అక్కడ ఉన్నటువంటి ఎవరి మీద కూడా ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీలో తప్పు జరిగిందని తెలిసినా కూడా ఎవరి మీద కూడా ఇప్పటి వరకు ఏ యాక్షన్ కూడా తీసుకోలే. పది మంది విద్యార్థులు చనిపోతే పట్టించుకునే నాదుడు లేడు కురుపాం నియోజకవర్గంలో. విద్యార్థుల మరణాలు ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి కనీసం అఫీషియల్గా ఒక సమీక్ష పెట్టినటువంటి పరిస్థితి లేదు అధికారులు కూడా. అలాగే ఈ నియోజకవర్గంలో డయేరియాతో చనిపోయారు. డయేరియాతో ఇద్దరు ప్రాణాలు పోతే అక్కడ కూడా కనీసం పట్టించుకోలే. మేము పరామర్శకి వెళ్తే మేము వెళ్ళినప్పుడు అంతా ఫాగింగ్ చేస్తున్నారు, మేము వెళ్ళినప్పుడు అదంతా శానిటేషన్ చేస్తున్నారు. కనీసం వాళ్ళని పట్టించుకునేటువంటి నాదుడు లేడు. అలాగే వన్నాంలోని వాన సత్యంనాయుడు అనే వ్యక్తి ఏనుగు తొక్కేయడం వల్ల చనిపోయారు. దగ్గర దగ్గర చనిపోయి ఐదు నెలలు అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఎక్స్గ్రేషియా అనేది ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి అందలేదు. నేను ఇది ఎందుకు ఎత్తాల్సి వచ్చిందని అంటే, పక్క నియోజకవర్గంలోనే చిన్నబొండపల్లిలోనే ఎక్కడో ఒక ఏనుగుతో చనిపోతే ట్వంటీ ఫోర్త్న ఎప్పుడో చనిపోతే ట్వంటీ ఫిఫ్త్న పది లక్షల ఎక్స్గ్రేషియా అక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎందుకు కురుపాం నియోజకవర్గంలో చనిపోయిన ఐదు నెలలు అయినప్పటికీ కూడా ఒక రూపాయి ఎక్స్గ్రేషియా మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? కొన్ని పోనీ కనీసం ఇస్తామనో ఇంకొకటో ఏమీ కనీసం చెప్పినటువంటి పరిస్థితి లేదు, పట్టించుకునేటువంటి నాదులు లేరు. అలాగే కుక్కకాటుకు చనిపోయారు. కుక్కకాటుకు గతంలో చనిపోతే నలభై లక్షలు ఇచ్చేయాలని చెప్పి డిమాండ్ చేసింది వీళ్ళే. మరి ఈరోజు కుక్కకాటుకు చనిపోతే కనీసం ఒక రూపాయి ప్రభుత్వం నుంచి ఇచ్చారా? ఏదైతే ఏ నోటుతోనైతే మీరు డిమాండ్ చేశారో ఈరోజు అదే నోటుతో అసలు ప్రభుత్వాన్ని కనీసం ఇక్కడ ఉన్నటువంటి చనిపోతున్నటువంటి మరణాలు ఏదైతే ఉన్నాయో ఆ కుటుంబాలకి ప్రభుత్వ సాయం అందించండి అని కనీసం ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరినైనా అడిగినటువంటి పరిస్థితి ఉందా?
ఇంత దారుణంగా స్టూడెంట్స్ చనిపోతుంటే, ట్రైబల్ స్టూడెంట్స్ చనిపోతుంటే, మనుషులు ప్రాణాలు పోతుంటే, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మనుషులు చచ్చిపోతుంటే కనీసం స్థానిక ఎమ్మెల్యే పట్టించుకున్నారా? ఏదనంటే వెళ్తున్నారు, ఫోటో పోజులు ఇస్తున్నారు, వచ్చేస్తున్నారు, అంతేనా? గత స్కూల్లో స్కూల్లో ప్రమాదవశాత్తు పాము కాటుతో చనిపోతే రోడ్డు ఎక్కారు, శవరాజకీయాలు చేశారు, నలభై లక్షలు ఇవ్వాలన్నారు, ఐదు లక్షలు ఇస్తే పది ఐదు లక్షలు ప్రాణం ఖరీదు ఐదు లక్షలు అన్నారు. అంటే మీరు ప్రశ్నించినప్పుడేనా మీ ప్రభుత్వం వచ్చి ఈరోజు మీరు ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు పట్టించుకోరా? అంటే దీని అర్థం ఏంటి? ఐదు లక్షలు మేము నెక్స్ట్ డేనే ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు విద్యార్థులు కనీసం ఎవరికైనా, అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోయిన దాని గురించి నేను మాట్లాడుతున్నా, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోతే కనీసం ఒక రూపాయి ఇచ్చారా? ఆదుకున్నారా కుటుంబాన్ని? భరోసాగా నిలబడ్డారా? కనీసం ఏ కుటుంబానికైనా ఒక రూపాయి ఆర్థిక సహాయం చేసి భరోసా ఇచ్చేటువంటి పరిస్థితి చేశారా? అసలు ఏం జరుగుతుంది నియోజకవర్గంలో? అసలు ఎమ్మెల్యే ఉన్నట్టా లేనట్టా? మన విద్యుత్ ఛార్జీల మీద మేము ప్రెస్ మీట్ పెట్టాం, వెంటనే ప్రెస్ మీట్ పెట్టారు, మీరే పెంచి మీరే ధర్నా చేస్తున్నారట. మేమే పెంచి మేమే ధర్నా చేస్తున్నామా? కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఒక అవగాహనతోటి ఎదుటి వాళ్ళు మాట్లాడారు, ఆ మాటలకి మనం కౌంటర్ ఇవ్వాలంటే మనం ఏం మాట్లాడాలన్న దాని మీద ఒక అవగాహన తెచ్చుకుని మాట్లాడాలి. మీరే పెంచి మీరే అట్లీస్ట్ నేను ఆ ప్రెస్ మీట్ చూసి ఏం కౌంటర్ ఇద్దామన్నా కూడా నాకు ఏం మాట్లాడారు అర్థం కాల. ప్రజలకు ఏం అర్థమైద్ది? ప్రతిపక్షాలకి ఏం అర్థమైద్ది మీరు మాట్లాడింది? నేను క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా నిమ్మక కియా, కురుప మండలం, గుజ్జలగండ విలేజ్, నిరుపేద గిరిజనుడు, అతనికి వచ్చింది ఇరవై ఎనిమిది యూనిట్లు. ఇరవై ఎనిమిది యూనిట్లు ఆ నెల ఆయన కాల్చి కన్జ్యూమ్ చేసిన కరెంట్ ఎంత? ఇరవై ఎనిమిది యూనిట్లు. రెండు వేలు బిల్లు ఎందుకు వచ్చింది? లిస్టు తీస్తే సంవత్సరం నుంచి ఇంత కట్టాలి, ఇంత కట్టాలి, ఈ నెల ఎంత కట్టాలి, ఆ నెల ఎంత కట్టాలని చెప్పి సంవత్సరం నుంచి వసూలు చేస్తున్నారు. ఈ నెల బిల్లు వచ్చింది అంటే ఏ ప్రభుత్వం వసూలు చేస్తున్నట్టు?
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఉంది కదా, మరి గిరిజనుకు ఇరవై ఎనిమిది యూనిట్లు ఇరవై ఎనిమిది యూనిట్లు కన్జ్యూమ్ చేస్తే రెండు వేలు బిల్లు ఎందుకు వచ్చిందన్న దానికి మీ దగ్గర సమాధానం ఉందా? దానికి మీరు సమాధానం చెప్పాలి కదా. అలాగే కొండగొర్రి శ్రీరాములు జిఎం వలస టీకే జమ్ము తొమ్మిది వేల రూపాయలు వచ్చింది కరెంటు బిల్లు. అతను కాల్చింది, అతను కన్జ్యూమ్ చేసింది సుమారుగా వంద యూనిట్లు. తొమ్మిది వేలు బిల్లు ఎందుకు వచ్చింది? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? ఆ లిస్టు తీస్తే ఒక నెలలో వెయ్యి యూనిట్లు కాల్చారని వచ్చింది. వెయ్యి యూనిట్లు. ఒక బల్బు, ఒక ఫ్యాన్ ఉన్న ఒక సామాన్య గిరిజనుడు వెయ్యి యూనిట్లు కాలుస్తాడు ఒక నెలలో. మీ ప్రభుత్వంలో వచ్చిన బిల్లు, ఆ విషయం మీకు తెలుసా? అసలు మీరు కనీసం, నేను ఇద్దరు పేర్లు మెన్షన్ చేశా, నిమ్మక కియ్య, అలాగే కొండగొర్రి శ్రీరాములు అని ఇద్దరు పేర్లు, ఇద్దరు సామాన్య నిరుపేద గిరిజనుల యొక్క కరెంటు బిల్లుల గురించి మెన్షన్ చేశా. కనీసం అవి తెప్పించుకొని బిల్లు ఎందుకు అంత అయ్యింది, ఎందుకు ఇలా వచ్చింది అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి అడిగితే దానికి వాళ్ళు కరెక్ట్గా సమాధానం చెబితే అది మీకు అర్థమైతే ఆ నెక్స్ట్ దానికి సమాధానం మీరు చెప్పాలి. అది చెప్పకుండా మీరే పెంచారు పోలవరం ప్రాజెక్టు, ఎలక్ట్రికల్ దానికి పోలవరం ప్రాజెక్ట్ ఏంటి సంబంధం? మేము అడిగిన దానికి మీరు ఆన్సర్ ఇచ్చేటప్పుడు కానీ, మీరు ఈరోజు ఇన్ఛార్జ్ కాదు, మీరు స్థానిక ఎమ్మెల్యే. ఆ రోజు ఒక మాట అన్నారు, ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారని. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు గెలుపు ఎలా వచ్చింది, ఈవీఎంల వల్ల వచ్చిందా, లేకపోతే ఎవరిని చూసి గెలిచారు, ఎవరి సామర్థ్యం ఏంటి, ఎవరి విజ్ఞత ఏంటి, ఎవరికి అవగాహన ఏంటి అన్నది ప్రజలకు తెలుసు. నిజంగా తెలుగుగా ఆలోచిస్తే ఈ నిర్ణయం జరగదు కదా. ఈరోజు ఇంత దారుణంగా కాన్స్టిట్యున్సీలో ఎలా ఉందనంటే ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. ఎంతసేపు మనకు ఎలా ఉందంటే కలెక్షన్లు కమిషన్లు, కలెక్షన్లు కమిషన్లు, అంతకు మించి ఏమీ లేదు. రాజకీయాలు అనేవి హుందాగా ఉండాల. ఈరోజు మీ అసమర్థ పనితీరు ఇలా ఉంది. అసమర్థ పనితీరు వల్ల ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలకి ఈరోజు ఎలా ఉంది అని అంటే దిక్కు జో దిక్కు తోచినటువంటి పరిస్థితి. ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలీదు, కష్టం వస్తే ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలీదు, వెళ్ళినా పని జరగనటువంటి పరిస్థితి. ఈరోజు ఏడు నెలలు అవుతున్నా కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఒక ప్రజలకు ఒక భరోసా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా తీరు మార్చుకోండి, ఇప్పటికైనా పనితీరు మెరుగుపరచుకోండి. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఈరోజు ఎంతోమంది గిరిజనులు చనిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందన్న దాని మీద ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప నిన్న చూస్తే కురుపాం హెడ్ క్వార్టర్లో న్యూయార్క్ సంబంధించినటువంటి ఫ్లెక్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడితే ఫ్లెక్సీలను చింపేసి వాంటెడ్గా, ఎందుకనంటే రోడ్డు మీద ఇలా పెడితే కొన్ని ఎవరో ఆకతాయిలు చింపుతారు అనుకోవచ్చు, పైన ఎక్కడో కట్టిన ఫ్లెక్సీలను కూడా పీకలు కోసేసి మోహాలు కోసేసి జగన్మోహన్ రెడ్డి గారు మావి. ఇవి కాదు రాజకీయాలు, ఇలాంటి రాజకీయాలు కాదు, ఇలాంటి పిరిగిపంద చర్యలు వద్దు. ఎవరు చేశారో వాళ్ళకి మేము చెప్తున్నాం. మేము ఉన్నంతసేపు, మేము పది సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉన్నాము, ఇక్కడ మంత్రిగా పనిచేసాం, పదేళ్ల పాటు రాజకీయాల్లో ఇక్కడ చేస్తున్నాం. అంతకుముందు దిగజారుడు రాజకీయాలు చేయలేదు, హుందాతనమైనటువంటి రాజకీయాలు చేశాము. ఎవరికైనా మేలు చేశాం తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు. ఈరోజు ఫ్లెక్సీలు చించి ఇలాంటి, ఈరోజు మేము అధికారంలో ఉన్నాం, మీరు అధికారంలో ఉన్నారా? అధికారంలో ఉన్న మీరు మమ్మల్ని చూసి, మా ఫ్లెక్సీలు చూసి, అంటే కట్అవుట్ని చూసి కూడా మీరు తట్టుకోలేనటువంటి పరిస్థితి. మీ పనితీరు, మీ యొక్క ఏదైతే మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, లేకపోతే స్థానిక ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయకులకి చెప్తున్నాం, మీ పెర్ఫార్మెన్స్ అనేది ప్రజలకి మేలు చేయడంలో చూపించండి. ఫ్లెక్సీలు చించేయడం, లేకపోతే శిలాఫలకాలు పగలగొట్టేయడం, మీకన్నా వ్యవస్థ పెద్దది మాది. మేము ఊ అంటే కంటి సైగ చేస్తే ఓ ఫ్లెక్సీ ఉంటుందా, లేకపోతే ఓ శిలాఫలకం ఉంటుందా? అయినా కూడా ఇప్పటికీ ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీస్లో లేకపోతే విజయరామరాజు గారు కానీ థాటరాజు గారు కానీ వాళ్ళందరూ శిలాఫలకాలు ఈ రోజుకి కురుపాం కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. జయరాజు గారు కానీ, లేకపోతే కోలక లక్ష్మణమూర్తి గారు కానీ, సారీ అంతే కోలక లక్ష్మణమూర్తి గారు కానీ అందరి శిలాఫలకాలు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి? హుందాగా వ్యవహరించాం కాబట్టి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి శిలాఫలకాలు కానీ ఫ్లెక్సీలు కానీ ఎప్పుడు కూడా కించపరిచేలా మేము బిహేవ్ చేయలేదు. పనితీరు మీద చూపించండి శ్రద్ధ, ఫ్లెక్సీలు చించడంలో కాదు, శిలాఫలకాలు పలగ పగలగొట్టడంలో కాదు. కనీసం ఇటువంటి చర్య ఒకవేళ మీకు తెలియకుండా జరిగితే మీ వాళ్ళని పిలిచి మీరు మందలించాలా? ఒక్కసారి మీరు మందలించుంటే ఈరోజు ఇలా జరిగి ఉండేది కాదు. శిలాఫలకాలు పగలగొట్టినప్పుడే మా స్థానిక ఎంపీపీ గారు కానీ మిగిలిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు జెడ్పీ మీటింగ్లో మెన్షన్ చేసిన తర్వాత అక్కడే ఎమ్మెల్యే గారు కూర్చున్నారు. మంత్రి గారు అడిగితే నాకు తెలియదు అన్నారు. ఆ తర్వాత కూడా ఎందుకు శిలాఫలకాలు పగిలాయి? పుష్పశ్రీవాణి అనే పేరు కనిపిస్తే పగలగొట్టేస్తున్నారు, పుష్పశ్రీవాణి అనే పేరు కనిపిస్తే స్క్రాచ్ చేసేస్తున్నారు. ఎందుకు పుష్పశ్రీవాణి అనే పేరు కనిపిస్తే ఎందుకు అంత భయం? మీరు గెలిచారు కదా, ప్రజలకి ఏం చేయాలో అది చేయండి. మీ వైఫల్యాలు చాలా దారుణంగా ఉన్నాయి. అక్కడ గరుగుబిల్లి మండలం అక్కడ అన్ని చోట్ల కూడా పంటలు పాడైపోయినాయి వర్షాలు పడి. రావాడ వట్టిగడ్డ డ్యాంలో వాటర్ లేవు, సిల్ట్లు తీయలేదు, సిల్ట్లు తీయకుండా బిల్లులు కాజేస్తున్నారు. విద్యార్థులు చనిపోతే కనీసం ఎవడో పట్టించుకునే నాదులు లేరు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోయినటువంటి విద్యార్థులు ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు. మీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి పాపం చనిపోతే పట్టించుకునే నాదులు లేరు. మీ నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణం పోయింది. ఇంతమంది చనిపోతుంటే కనీసం ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఆర్థిక సహాయం మీరు తీసుకురాలేకపోయారు. ఇది మీ వైఫల్యం కాదా? ఇది మీ అసమర్థత కాదా? మీరు తిరిగి సమాధానం చెప్పేటప్పుడు క్లియర్గా డేటా తెప్పించుకొని మేము అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పండి. ప్రతి ప్రశ్నకి.